Hello guys, welcome to U T V. నేను మీ నందు. ఇవాళ యూటీవీలో నేను చేయబోతున్న స్పెషల్ ఇంటర్వ్యూ నా బెస్ట్ ఫ్రెండ్ నరేష్తో అనమాట. సో నరేష్ లొల్లా గురించి ఆ, తెలుగు ఆడియన్స్కి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే రెగ్యులర్గా వ్లాగ్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్తో మంచి మంచి సీరియల్స్ చేస్తూ ఆడియన్స్ అందరినీ కూడా తను ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాడు. మరి ఎటువంటి లేట్ లేకుండా మన నరేష్ లైఫ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది మనతో పాటు ఉన్నాడు కాబట్టి తన్ని అడిగి తెలుసుకుందాం. హలో.
హలో.
<laughs> చాలా పెద్ద ఇంట్రడక్షన్ ఇచ్చానా?
అదే కదా, నా గురించేనా డౌట్ వచ్చింది.
ఓకే, ఎలా ఉన్నావు ఏంటి?
All good, all happening good and by God grace everything is fine.
Mm. ఇప్పుడు నరేష్ ఏం చేస్తున్నాడు, ఏం ప్రాజెక్టులు చేస్తున్నాడు, కొత్తగా ఏం ఏం క్యారెక్టర్స్ చేస్తున్నాడు?
కొత్తగా ఏం చేయట్లేదు. నేను ఇది కమిట్ అయ్యి ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ అవుతుంది. మగువా మగువా ఆహ్, ఒకటే ప్రాజెక్ట్ చేస్తున్నా.
ఉమ్. ఉమ్.
సీరియల్స్ వైజ్ సీరియల్స్ వరకు వస్తే.
ఉమ్.
అండ్ ఇంకొక టూ వీక్స్ మాత్రం ఒక మూవీ చేస్తున్నా. మూవీ షూటింగ్ అయిపోయింది.
Movie First మూవీయా?
Ready for release. Not first movie, but release అవుతున్న ఫస్ట్ మూవీ.
<laughs> ఓకే.
ఓ రామ అయ్యో బామ అని సుహాస్ది అనమాట. సో దాంట్లో నెగిటివ్ షేడ్ చేశాను. ఫుల్ లెంత్ కాదు, ఒక ఉంటుంది మంచి రోల్. ఉన్నంతసేపు బాగుంటుంది.
ఓకే. సో నరేష్ని ఎప్పుడు చూసినా పాజిటివ్గా హ్యాపీగా నవ్వుతూ ఏదో వ్లాగ్స్ చేసుకుంటూ పెట్స్ అని ఫ్రెండ్స్ అని ఎప్పుడు చిల్ అయిపోతూ ఉంటావు. నీలో ఆ, చాలా మందికి తెలియని బ్యాక్గ్రౌండ్లో ఒక ఒక స్టోరీ నడుస్తూ ఉంటది. ఎంతో ఎమోషనల్ అవుతావు, ఎంతో కంబ్యాక్ ఇచ్చిన ఫ్రెండ్వి కాబట్టి నీ పర్సనల్స్ కొన్ని నాకు తెలుసు.
అమ్మా! హ్మ్.
బట్ మన ఆడియన్స్ అందరి కోసం రీసెంట్గా అంటే నువ్వు ఎంత ఎమోషనల్, ఎంత కనెక్టివ్గా ఉంటావు పీపుల్కి అనేది తెలుసు. బట్ రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్ డాడీకి సంబంధించి నేను అప్పుడు నిన్ను చూసినప్పుడు నాకు లిటరల్లీ చాలా భయం వేసింది. అసలు నువ్వు ఇప్పట్లో కోలుకుంటావా అసలు ఎలా అని చెప్పి.
<chuckles> చిన్నప్పటి నుంచి మా డాడీతో అంత బాండింగ్ లేకుండే నాకు.
ఉమ్.
అంటే సేమ్ నైంటీస్ కిడ్స్ ఏదైతే పేరెంట్స్‌తో ఉన్న రిలేషన్ అలాగే ఉంటుండేది. డాడీతో మాట్లాడాలంటే భయం, డాడీ చూస్తే భయం, ఏదైనా మాట్లాడాలన్నా, ఏదైనా చేయాలన్నా భయం ఇలా ఉంటుండేదన్నమాట.
ఉమ్. ఉమ్.
అది రాను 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 అలాగే ఇంకా ఎక్కువ అవుతూ వచ్చింది తప్ప తగ్గలేదు.
ఉమ్.
బట్ డాడీ ఎక్స్‌పైర్ అవ్వడానికి కరెక్ట్‌గా వన్ మంత్ ముందు ఎందుకు బాండ్ క్రియేట్ అయిందో తెలీదు. ఆల్ ఆఫ్ సడెన్ ఆయనతో కొంచెం మంచిగా ఉండటం, నేను ఆయనతో మంచిగా ఉండడానికి ఎప్పుడు ట్రై చేసేవాడిని.
ఉమ్.
బట్ ఆయన ఏంటంటే ఇప్పుడు సడెన్‌గా క్లోజ్ అయిపోతే వీడు సెటిల్ అయిపోయాడు కాబట్టి మనం క్లోజ్ అయితే వాడు ఏమనుకుంటాడన్న టైప్‌లో ఆయన ఉండేవాడో ఏంటో తెలీదు కానీ కొంచెం దూరంగానే ఉండేవాడు.
ఉమ్. ఓకే.
ఆహ్, బట్ ఎక్స్‌పైర్ అవ్వడానికి కరెక్ట్‌గా వన్ మంత్ ముందు నుంచి నేను ఏం చెప్పినా ఒక ఫోటో దిగుదామంటే ఫోటో ఇలా ఉండేదన్నమాట. బట్ ఒక వన్ మంత్ ముందు యాదగిరిగుట్ట వెళ్ళాం, స్వర్ణగిరి టెంపుల్ వెళ్ళాం.
ఉమ్.
అలాగా మొత్తం అప్పుడే రీసెంట్‌గా కార్ తీసుకున్నాను నేను.
ఉమ్.
సో ఇంటికెళ్ళి వాళ్ళని తీసుకొని మొత్తం ట్రిప్స్ ఏసి, ఫోటోస్ దిగి అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఒక నేను ఇన్‌స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ చాయ్ బిస్కెట్ వాళ్ళతో కమ్యూనికేట్ అయినప్పుడు మా నాన్న సూపర్ హీరో మూవీ ప్రమోషన్స్ అవుతున్నాయి అన్నమాట.
సుధీర్ గారిది.
సుధీర్ బాబుది.
హ్మ్.
వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యి ఇలా ప్రమోషన్స్ అనుకుంటున్నాము, ఏం చేద్దామంటే, చలో డాడీకి సిక్స్టీ ఇయర్స్ వచ్చాయి, డాడీ బర్త్డే ఉంది, బర్త్డే సెలబ్రేట్ చేద్దామని చెప్పా.
హ్మ్. హ్మ్. హ్మ్.
They said okay, బాగుంది కాన్సెప్ట్, చలో వెళ్దామని చెప్తే, డాడీకి వన్ డే ముందు ఎప్పుడు మమ్మీని అడుగుతాను నేను, ఏదన్నా ఉంటే మమ్మీకి చెప్తాను, మమ్మీ ఎస్ చెప్తుంది.
ఓకే.
దాని తర్వాత డాడీని వెళ్ళి రిక్వెస్ట్ చేసుకుని ఏదో ఒకటి తీసుకొని మమ్మీని తీసుకొని వచ్చేది.
ఓకే.
కానీ ఫస్ట్ టైం నేనే డాడీకి కాంటాక్ట్ చేసి, డాడీ ఇలా ఉంది ప్రమోషన్, మీరు రావాలి అంటే ఎప్పుడు అన్నాడు.
హ్మ్.
ఇలా రావాలి, సరే వస్తా అన్నాడు, అంతే.
హ్మ్.
ఆ రోజు మధ్యాహ్నం వచ్చాడు. రావటం రావటం ఇంట్లో లంచ్ చేసుకొని ఇదే లొకేషన్కి షూటింగ్కి వచ్చాడు.
హ్మ్.
షూటింగ్కి వచ్చాము, ఒక ఫైవ్ సిక్స్ వరకు టీం అందరితో మాట్లాడారు, అందరితో ఫోటోలు దిగాడు.
హ్మ్.
తర్వాత ఈవినింగ్ ఆ ప్రమోషన్స్కి వెళ్ళాము. మా దీప్తి గారు అని చెప్పి ఉంటారు, దీప్తి వాళ్ళ ఇంట్లో సుధీర్ బాబు రావడం, అక్కడ ఇదంతా అవ్వడం, ఆయన సిక్స్త్ ఇయర్ బర్త్డే గ్రాండ్గా సెలబ్రేట్ చేసాం.
హ్మ్. హ్మ్.
సెలబ్రేషన్స్ అయిపోయాయి. మళ్ళీ నేను షూట్ ఆయన అక్కడే ఉంచేసి నేను షూట్కి వచ్చాను. షూట్ ప్యాకప్ అయిన తర్వాత మళ్ళీ వెళ్ళి రిసీవ్ చేసుకొని వెళ్తున్నప్పుడు ఆయన ఎందుకో కొంచెం బ్రీతింగ్ కొంచెం కష్టంగా ఇలా తీస్తున్నట్టు అనిపించింది. ఏమైంది డాడీ అన్నా. ఏం లేదు, ఎక్కువ తింటే నాకు అలాగే వస్తుంది అని చెప్పడంతో సరేలే అని చెప్పి చాలా హ్యాపీగా వెళ్ళి పడుకున్నాం.
హ్మ్.
అంటే ఏదో సినిమా స్టోరీలా అనిపిస్తుంది చెప్తే.
హ్మ్.
ఆయన్ని వీడియోలో ఏం అడిగానంటే, డాడీ నేను రోలెక్స్ వాచ్ గిఫ్ట్ చేశాను డాడీకి, ఇది ఎందుకు గిఫ్ట్ చేస్తున్నానంటే ఇన్ని సంవత్సరాలు నా టైం నీ దగ్గర, నీ టైం నా దగ్గర లేదు, బట్ ఇక మీద నుంచి మన ఇద్దరం టైం మ్యాచ్ అవ్వాలి, నీ టైం నువ్వు నాకు ఇవ్వాలి అని చెప్పి గిఫ్ట్ చేశాను అని వాచ్ గిఫ్ట్ ఇచ్చాను కదా, ఒక కోరిక నేను కోరుకోనా అని అడిగితే చెప్పుకుంటే నాకు నిన్ను హగ్ చేసుకోవాలంది డాడీ అని చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన కూడా నేను ఒక ఫైవ్ మినిట్స్ హగ్లోనే ఉన్నాం.
హ్మ్.
వీడియో నీకు పంపిస్తాను కుదిరితే చూడు.
హ్మ్.
మా మమ్మీ ఎమోషనల్ అయింది. చిన్నప్పటి నుంచి మేము పడింది తెలుసు కదా, దూరంగా ఉంటూ అలా ఉండేది. మొత్తం అంతా నార్మల్ అయిపోయింది. ఒక థర్టీ ఇయర్స్ మా మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ అన్నీ క్లియర్ అయిపోయి we are too normal. Morning లేచి డాడీకి ఒక కాఫీ పెట్టిద్దాం, అండ్ ఇంక మించి మేము మంచి ట్రిప్పులు వెళ్తాం. I plan Goa, అంటే గోవా వెళ్ళిపోవాలి, మమ్మీ డాడీని తీసుకొని వ్లాగ్ చేయాలి, పేరెంట్స్తో గోవాకి వెళ్తే, అండ్ మమ్మీ డాడీకి కాశీ ట్రిప్ వేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ నైట్ ఓవర్ నైట్ ప్లాన్ చేసుకున్నాను.
ఓకే.
కట్ చేస్తే మార్నింగ్ నేను ఎప్పుడు సెవెన్కి లేచేవాడిని, నైన్కి లేచిన. నైన్ ఓ క్లాక్కి లేచి అలా కూర్చుంటే డాడీకి ఏంటి, డాడీకి బ్రీతింగ్ ఓకేనా అంటే ప్యాంట్ షర్ట్ వేసుకుని డైరెక్ట్ బయటకు వచ్చి గట్టిగా సోఫాలో కూర్చొని నా వల్ల అవ్వట్లేదు హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు.
హ్మ్.
నేనేమనుకున్నా సరే బ్రీతింగ్ ప్రాబ్లం అనేది మేజర్ అలాగే ఉంటుంది, ఏం లేదు ఆయనకి, బీపీ లేదు, షుగర్ లేదు, నథింగ్, నార్మల్.
అంటే అంతకు ముందు వరకు కూడా హెల్త్ ఇష్యూస్ ఏం లేవు. హ్మ్. హ్మ్.
సో హాస్పిటల్కి కూడా వెళ్ళలేదండి నాకు తెలిసి ఇప్పటివరకు.
హ్మ్.
సరేలే ఒక ఇంజెక్షన్ చేస్తే తగ్గుతది కదా! అని చెప్పి తీసుకొని కార్‌లో తీసుకొని వెళ్ళాను. పక్కన యూసఫ్‌గూడలో ఉన్న కొత్త హాస్పిటల్ క్లినిక్ ఏదో తీసుకెళ్ళాను. హాస్పిటల్‌కి తీసుకెళ్ళగానే వాళ్ళు స్ట్రెచర్ మీద తీసుకొని వెళ్ళిపోయి మా మాస్క్ పెట్టేసి ఏదో శంకర్ దాదా జిందాబాద్‌లో, శంకర్ దాదా ఎంబీబీఎస్‌లో లాగా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అండి, చెప్పలేము, అడ్మిట్ చేయాలి అవన్నీ చెప్తుంటే నాకు ఎలాగో స్క్రీన్ మీదే ఉన్నాం కాబట్టి మనకి ఇవన్నీ తెలుసు కదా మనకి.
హ్మ్. హ్మ్.
వీళ్ళేంటి డ్రామా ప్లే చేస్తున్నారని నా ఫ్రెండ్ వెంకీ అని ఉంటాడు.
హ్మ్.
డాక్టర్ తను. తనకు కాల్ చేస్తే ఆ డాక్టర్‌తో మాట్లాడి నరేష్ ఇమీడియట్‌గా ఇక్కడికి షిఫ్ట్ చేసి మనకు అక్కడ డాక్టర్ అవైలబుల్ ఉన్నాడు. ఆయనతో నేను కమ్యూనికేట్ చేసుకుంటానని చెప్పి అమీర్పేట్ వెల్‌నెస్ హాస్పిటల్‌కి షిఫ్ట్ చేయించాడు.
హ్మ్.
అక్కడికెళ్ళి జాయిన్ చేసిన తర్వాత వాళ్ళు చిన్న చిన్నగా నన్ను పిలిచి సిట్యుయేషన్ ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ వచ్చారు.
హ్మ్.
ఏంటంటే ఆయనకి ఆర్గాన్స్ అన్నీ one by one, one by one fail అవుతూ వస్తున్నాయి.
హ్మ్.
రీజన్ ఏంటి అంటే మీ daddy full smoker and drink చేస్తారు. మా డాడీకి ఇప్పటి వరకు నాకు తెలిసి డ్రింకింగ్ వాసన ఎలా ఉంటుందో కూడా తెలీదు.
హ్మ్. ఓకే.
ఆల్కహాల్ తాగరు.
ఓకే.
స్మోక్ ఎప్పుడో ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ క్విట్ అయ్యారనమాట.
హ్మ్.
కానీ లోపల ఆర్గాన్స్ పరిస్థితి చూస్తేనేమో మొత్తం డ్యామేజ్ అయిపోయి ఉంది.
హ్మ్.
నేను సిక్స్‌టీన్త్ రోజు సారీ ట్వంటీ ఫోర్త్ రోజు డాడీని అడ్మిట్ చేసిన. ట్వంటీ ఫిఫ్త్ నైట్ వాళ్ళ డాక్టర్స్ పిలిచి ఆహ్, రేపు మార్నింగ్ గానీ సిట్యుయేషన్ చెప్పలేమన్నారు. ట్వంటీ సిక్స్త్ ఈవినింగ్‌కి చనిపోయారు.
హ్మ్. ఫస్ట్ టైమ్ అనుకుంటాను. అంటే నువ్వు ఒక ఎమోషనల్ అవుతూ కార్‌లో ఒక వీడియో పెట్టావు కదా! ఏడ్చుకుంటూ.
అప్పటికి సిట్యుయేషన్ అవుతదని తెలీదు.
హ్మ్.
నేను ఎలా నేను ఏ డ్రామా నేను ఎలా ఉన్నానంటే నా మైండ్ సెట్ డాడీకి ఏంటి ఏదైనా పెయిన్ వచ్చిందంటే మెడికల్ షాప్‌కెళ్ళాలి, పెయిన్ కిల్లర్ ఏసుకోవాలి.
తెలీదు. హ్మ్.
గ్యాస్ట్రిక్ వచ్చిందంటే వెళ్ళాలి, మెడికల్ షాప్‌కెళ్ళాలి, ఒక గ్యాస్ టాబ్లెట్ ఏసుకోవాలి.
హ్మ్.
అలా కాదు, ఈయన కొంచెం లేట్ చేయడం వల్ల ఆయనకి తెలిసి నాకు చెప్పట్లేదేమో, చెప్పుంటే ఇంత దూ ఇంత దూరం వచ్చేది కాదు కదా! నాకు చెప్పుంటే ఇంత ఇబ్బంది పడేవాడివి కాదు కదా! అని ఇదిలోనే నేను వీడియో ఆ వీడియో చేశాను నేను.
ఇంటెన్షన్ ఇది. హ్మ్.
పేరెంట్స్‌కి ఏదైనా ఉంటే చెప్పండి పిల్లలకి అని అంతే చెప్పాను తప్ప ఆయన చనిపోతారని గాని ఆ ఇంటెన్షన్ లేదు నాకు.
అవును. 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 హ్మ్. అవును. అవును.
నేను చెప్పింది ఏంటంటే ఇంత దగ్గరవుతున్న మనిషిని సడెన్‌గా ముందు రోజు నైట్ అంతా హ్యాపీ మూమెంట్స్ ఉండి కాయిన్ ట్విస్ట్ అయినట్టు ఇమ్మీడియేట్‌గా ఇదంతా చూసేసరికి నేను తట్టుకోలేకపోయా.
క్లోజ్‌గా బర్త్‌డే సెలబ్రేషన్స్. అవును.
అండ్ మమ్మీ ముందు నేను బర్స్ట్ ఔట్ అవ్వలేకపోయానన్నమాట.
హ్మ్.
అదంతా సడెన్‌గా కార్‌లో కూర్చోగానే నాకు అనిపించింది.
హ్మ్.
చెప్పాలనిపించింది బేసిక్‌గా.
హ్మ్.
అంటే ఆ టైంలో పేరెంట్స్ ఎలా ఉండేవాళ్ళు? ఎందుకు వాడిని ఇబ్బంది పెట్టడం? లేదా ఇప్పుడు హాస్పిటల్‌కెళ్తే మనకు డబ్బులయిపోతాయి.
హ్మ్.
సో, హాస్పిటల్‌కెళ్ళకుండా వీడికి చెప్పామంటే వీడు ఓవర్ యాక్షన్ చేస్తాడు. పెద్ద హాస్పిటల్‌కి తీసుకెళ్తాడు. బిల్లులు కట్టాల్సొస్తది.
హ్మ్.
ఎందుకు టాబ్లెట్ ఏసుకుందాం. ఇలా ఉంటారు. అలా ఉండొద్దు అని చెప్పి ఆ వీడియో పెట్టాను.
హ్మ్.
ఆ వీడియో పెట్టిన సిక్స్ అవర్స్‌లోనే చనిపోయారు.
యాహ్!
సో నేనేమంటానంటే రీసెంట్ డేస్‌లో నేను ప్రయాగ్‌రాజ్ ఎళ్ళాను.
హ్మ్.
ప్రయాగ్‌రాజ్ కూడా అన్‌ఎక్స్‌పెక్టెడ్ ట్రిప్ అన్నమాట.
హ్మ్.
ఒక అన్న వాళ్ళ గ్యాంగ్ ఎళ్తుంది. ఒక సీట్ ఖాళీ లేకపోయినా నేను వస్తానంటే ఒక ఫ్రెండ్‌ని డ్రాప్ చేసి నన్ను తీసుకొని వెళ్ళిపోయారు.
తీసుకెళ్లారు. హ్మ్.
వాళ్ళందరూ ఒక forty five to fifty five age group ఉన్న వాళ్ళతో నేను మింగిల్ అవుతూ వ్లాగులు చేసుకుంటూ సరదాగా ఎళ్ళేసొచ్చా.
హ్మ్.
దాంట్లో ఒక ఆయనకి, ఆయన పేరు నేను బూబా అని పిలుస్తా. మణి పేరు మర్చిపోయాను నేను అన్న పేరు. నేను ఆయన ఆయన అలాగే పిలవడం వల్ల దీపక్, దీపక్ గారు.
హ్మ్.
దీపక్ సీఏ తను. ఇద్దరు కొడుకులు బీటెక్. చాలా మంచి మనిషి. ఆ ఫైవ్ డేస్‌లో చాలా క్లోజ్ అయ్యి మా ఇంటికొచ్చి మటన్ బిర్యానీ తినాలి అది ఇది అని చెప్పారనమాట.
హ్మ్.
ఆయనకి ఆస్మా ఉంది.
హ్మ్.
సో, నడిచినప్పుడు మేము అన్ని కిలోమీటర్స్ నడిచినప్పుడు మాతో చాలా ఎనర్జీగా పార్టిసిపేట్ చేశాడు. కట్ చేస్తే ప్రయాగ్‌రాజ్ నుంచి వచ్చిన టెన్ డేస్‌కి హాస్పిటల్‌లో అడ్మిట్ అయ్యాడు. Twelfth day he is expired.
అమ్మో! హ్మ్.
ఏంటి అంటే నో రీజన్. ఇప్పుడు మా డ్యాడీకి కూడా ఎవరన్నా వచ్చి ఎందుకు నాన్న చనిపోయారంటే రీజన్ తెలీదు.
రీజన్ తెలీదు. ఫిట్‌గా కూడా ఉన్నారు చాలా.
ఫిట్‌గున్నారు.
హ్మ్.
నన్ను అన్నదమ్ములు అంటారు నన్ను.
అవును. అవును. అవును.
సో, నేను చెప్పేదేంటంటే ఈ రోజుల్లో ఎప్పుడు ఎవరు ఎలా పోతారో తెలీదు.
తెలీదు.
వీడేంటిది చా చాదస్తంగా ఇది మాట్లాడుతున్నాడు అనిపించొచ్చు కానీ అంటే ఎక్స్‌పీరియన్స్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నా.
చిన్న ఏజ్‌లో చాలా పెద్ద హ్మ్.
సో, లైఫ్‌లో ఏం చేయాలనిపిస్తే అది, ఏం తినాలనిపిస్తే అది, ఎలా తిరగా తిరగాలి ఇన్ the sense ఏదన్నా చూడాలనిపిస్తే తిరగాలనుకుంటే హ్యాపీగా తిరిగేయండి, తినేయండి.
హ్మ్. <chuckles>
ఏం చేయాలనిపిస్తే అది చేసేయండి. సో, రేపు చేద్దాం, రేపు చూద్దాం అని మాత్రం అసలు పెట్టుకోవద్దు. ఈ రోజు పని ఈ రోజే ఫినిష్ చేయాలి. అదైతే నేను ఫిక్స్ అయ్యా.
హ్మ్. సో, ఆ ఫేస్ నుంచి ఇంత ఏమంటారు?
త్వరగా.
ఇంత త్వరగా బయటకొస్తావు, ఇంత త్వరగా మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తావు, కొంచెం మనుషుల్లో కలుస్తావు, ఫోకస్ చేస్తావు అని అనుకోలేదు. హోప్‌ఫుల్లీ అది చేసావు కాబట్టి నువ్వు ఇంత స్ట్రాంగ్‌గా ఉండాలి. అండ్ అమ్మని మంచిగా చూసుకోవాలని అదొక్కటే నేను స్ కోరుకుంటూ అండ్ నెక్స్ట్ మనం ఆహ్, నరేష్ పెళ్ళెప్పుడు చేసుకోబోతున్నాడు? అసలు పర్సనల్ లైఫ్ <laughs>
<laughs> నా పర్సనల్ లైఫ్‌ని నేను ఇప్పుడే పబ్లిక్‌లో పెట్టదలుచుకోలేదు.
హ్మ్.
అండ్ వెరీ సూన్ నేనే పిలిచి నీకు ఒక ఇంటర్వ్యూ ఇస్తా. ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నావు నువ్వు.
హ్మ్.
అది ఒక త్రీ, ఫోర్ మంత్స్‌లోనే ఉండబోతది.
ఓకే.
సో, త్రీ, ఫోర్ మంత్స్‌లో Not about marriage, ఒక మంచి, ఒక మంచి న్యూస్ అయితే వినబోతావు.
అమ్మా! హ్మ్. హ్మ్.
నేను మళ్ళీ పిలిచి నందు నా ఇంటర్వ్యూ తీసుకో, నీకు మంచి గుడ్ న్యూస్ చెప్తా. ఫస్ట్ నీ ఛానెల్‌లో చెప్తాను, పిలుస్తా, అప్పుడు చెప్తా.
ఓకే.
అబౌట్ my అంటే పర్సనల్ డీటెయిల్స్.
పర్సనల్ అంటే ఆహ్, I mean like పెళ్ళా? లేకపోతే ఏదైనా బిజినెస్సా?
అదే అది ఇప్పుడు చెప్పేస్తే ఎలాగా?
లేకపోతే <laughs> అదన్నా హింట్ ఇవ్వకుండా?
బిజినెస్ అయితే ఇప్పుడే చెప్పేస్తాను నేను. మిగతాయన్నీ కూడా ఫోర్ మంత్స్ ఆగి చెప్తా.
లైన్‌లో అయితే ఎవరినో సెట్ చేసుకొని ఫిక్స్ అయ్యి
ఎవరినో కాదు, ఏదో సెట్ చేసుకున్నాం అని అనిపిస్తది. సో, ఆ ఏంటనేది చెప్తా నీకు ఒక ఫోర్ మంత్స్‌లో.
అంటే నువ్వు సింగిలా? మింగిలా? అదొకటి చెప్పు.
ఇంతకు ముందు మింగిల్, బట్ ఇప్పుడు సింగిల్.
అలా చెప్పి చెప్పినట్టుగా చెప్తే అంటే రీసెంట్‌గా నీ స్నాప్‌లో అంటే నువ్వెప్పుడు అబ్బాయిలతో, పెట్స్‌తో ఉంటావు. స్నాప్‌లో ఒక అమ్మాయిని నేను చూసాను.
మా పిన్ని.
ఏంటి? <chuckles> Sorry aunty.
స్నాప్‌లో చూసింది మా పిన్నిని.
<laughs> ఓకే.
హ్మ్.
సో
అలాంటివి ఏమైనా ఉన్నా స్నాప్‌లు పెట్టనుగా.
అబ్బాయిలందరూ చాలా తెలివిగా ఉంటారు.
మీకంటే.
అవ్ నాకేముంటది నీకు తెలుసు కదా!
హ్మ్.
మనదంతా ఓపెన్ బుక్.
హ్మ్.
సో, స్నాప్ చూడగానే ఓకే. మనోడు ఏదైనా రిలేషన్‌లో ఉన్నాడా? లేదా త్వరలో ఏదైనా గుడ్ న్యూస్ చెప్తాడా అని ఎక్స్‌పెక్ట్ చేసా.
రిలేషన్‌లో ఉంటే నేను నవ్వుతూ ఉండను. You know that.
<laughs> సో, అలాంటిది ఏం లేదు. బట్ ఒక గుడ్ న్యూస్ ఒకటి ఓ త్రీ, ఫోర్ మంత్స్‌లో వినబోతున్నావు. సో, చెప్తా.
ఓకే. ఆడియన్స్ అందరికీ త్రీ ఫోర్ మంత్స్లో చెప్తాడు, నాకైతే ఈ ఇంటర్వ్యూ అయిపోగానే చెప్తాడు.
సరే.
<laughs> ఓకే. సో ఇదైతే నువ్వు ఎక్కువ హైలైట్ చేయాలనుకోవట్లేదు కాబట్టి దీని గురించి అడగను ఇంకా.
హైలైట్ అయిపోయింది. చేసావు నువ్వు హైలైట్ చేయాలనుకో చెప్తా చెప్తా ఫోర్ మంత్స్ ఆగాక.
అదేంటి అనేది పాపం వాళ్ళకి తెలియదు కదా. సో చాలా మంది ఏమనుకుంటారంటే ఇప్పుడు ఇండస్ట్రీ అంటే ఒక బ్యాక్గ్రౌండ్, మనకు ఒక ప్రొఫైల్ ఉండడము, లేకపోతే ఎవరో ఒకరు సపోర్ట్ ఉండడము, అలా అయితే మనం ఇక్కడ తెలుగు సీరియల్స్లో క్లిక్ అవ్వడం చాలా కష్టమైన టాస్క్ అయిపోయింది. ఫ్రమ్ పాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి అంతా అదర్ లాంగ్వేజెస్ వాళ్ళు వీళ్ళు వస్తున్నారు కాబట్టి. బట్ నువ్వు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా నీకు నువ్వే సపోర్ట్ తెచ్చుకుని, నీకు నువ్వే ఫేమస్ అయ్యి, నిన్ను నువ్వే ఫేమస్ చేసుకొని, ఓన్ ఛానల్ కూడా పెట్టి ఇవాళ నీకంటూ ఒక ఇన్కమ్, ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్, ఒక టీము ఇదంతా బిల్డ్ చేసుకోగలిగావు. ఇంత చేస్తున్నా కూడా సమ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా మంది అంటారు, ప్రతి దాంట్లో అమర్ని ఎందుకు ఇంక్లూడ్ చేస్తున్నావు, అమర్ పేరు వాడుకుంటున్నావు అని అంటారు. బట్ నీ కమెంట్స్ ఓపెన్ చేస్తే బ్రో అమర్ తేజుతో ఇంటర్వ్యూ చేయండి, వాళ్ళని చూపించండి అని చెప్పి చాలా మంది వాడితో ఉన్న బాండింగ్ నీకు అది కాబట్టి వాళ్ళు పెట్టే కమెంట్స్కి కూడా నువ్వు రెస్పాండ్ అయ్యి చాలా వ్లాగ్స్ చేస్తావు. బట్ ఫేమ్ కోసమే అమర్ని వాడుకుంటున్నావు అనేవి కూడా నువ్వు చాలా పడ్డావు కాబట్టి అసలు నీ సైడ్ ఆఫ్ వర్షన్ ఏంటి?
సీ బేసిక్‌గా నాకు అమర్‌కి అంత క్లోజ్‌నెస్ లేదు. బిఫోర్ జానకి కలగం లేదు. అసలు అమర్ ఎవరో కూడా నాకు తెలీదు. సీరియల్ కమిట్ అయినప్పుడు కూడా నలుగురితో పాటు అమర్ ఒకడు. బట్ వెళ్ళేటప్పుడు నీ ఇంటర్వ్యూలోనే చెప్పాను నేను. వెళ్ళేటప్పుడు నాకు వచ్చి నరేష్ నువ్వు సపోర్ట్ చేయాలన్నాడు. ఎందుకు నమ్మాడో తెలీదు. వెళ్ళడానికి టూ డేస్ ముందు పిలిచి ఫోన్‌లు అవన్నీ నా చేతిలో పెట్టి నువ్వే చూసుకోవాలని వెళ్ళిపోయాడు. తను నాకు ఇచ్చిన పని హండ్రెడ్ పర్సెంట్ నేను చేసేసాను. ఏదైతే నా ఛానల్లో అమర్ కనిపిస్తున్నాడు అనే దాంట్లో నేను ఒక టెన్ వీడియోస్ పెట్టాను అనుకో, దాంట్లో సిక్స్ వీడియోస్ అమరే నన్ను పిలిచి, నరేష్ నేను ఒక channel Raja the great channel ఉంది అమర్కి, పాపం తనది మానిటైజేషన్ అవ్వట్లేదు ఛానల్.
అవును. హుహు.
అంటే ఇంతకుముందు థర్డ్ పార్టీ కంటెంట్ వేయటం వల్ల ఆహ్, అది మానిటైజేషన్ అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు దానికి అంత రీచ్ ఉండదు కాబట్టి ఒక స్- అమర్ గురి- గురించిన ఏదైతే సబ్జెక్ట్ ఉందో అమర్ కంటెంట్ గురించి జనాలు వెయిట్ చేస్తున్నారు కాబట్టి అదొక ట్రస్టబుల్ ఛానల్లో వెళ్తే తనకంటూ ఒక మంచి ప్లస్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మూవీస్ జరుగుతున్నాయి, మూవీస్ ప్రమోషన్స్ అన్నీ ఎక్కడ జరుగుతున్నాయి? ఇన్ఫ్లుయెన్సర్స్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లోనే జరుగుతుంది.
ఇన్‌స్టాగ్రామ్. అవును. హ్మ్.
పెద్ద పెద్ద సినిమా హీరోల గురించిన ప్రమోషన్సే యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో తను నా ఫ్రెండ్, తనకి ఏదైనా మంచి జరుగుతుంది, నా వల్ల మంచి జరుగుతుందంటే నేను ఎప్పుడు ఎస్ చెప్తా.
హ్మ్. హ్మ్.
ఇప్పటికిప్పుడు ఫోన్ చేసి అమర్ దాన్ని నేను లొల్లాస్ వరల్డ్ తీసేస్తే రాజా the great పెట్టుకుంటాను ఓకేనా అంటే, "ఆ, పెట్టుకో, నేను మళ్ళీ బిల్డ్ చేసుకుంటాను, నో ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
మా ఇద్దరి మధ్య అంత ట్రాన్స్పరెన్సీ ఉంది.
హ్మ్.
అండ్ సెకండ్ థింగ్, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాడు ఎదిగాడంటే అమర్ వల్ల అంటే, నేను ఎదగలేదు, వాళ్ళు పెంచారు.
హ్మ్.
నేను ఇప్పటికీ చెప్తాను చాలా వీడియోలో, నా దాంట్లో ఇప్పుడు ఒక ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉంటే నా వాళ్ళు ఒక టూ అండ్ హాఫ్ ఉంటారేమో, మిగతా టూ అండ్ హాఫ్లో నా ఫ్రెండ్సే ఉంటారు. ఇప్పుడు విష్ణు సిద్ధు వాళ్ళతో తిరుగుతుంటాను నేను, అండ్ అమర్తో ఉంటాను, తేజుతో ఉంటాను.
హ్మ్.
సో వాళ్ళ ఫ్యాన్స్ కూడా నా దాంట్లో వచ్చి ఉంటారు.
హ్మ్.
ఓన్లీ ఆ ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్ నా వాళ్ళే అని కాదు, నా కంటెంట్ నచ్చి ఉండాలి, నా ఫ్రెండ్స్ నచ్చి ఉండాలి, లేకపోతే మా గ్యాంగ్ నచ్చి ఉండాలి, ఏదో ఒకటి నచ్చి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటారు.
హ్మ్. అవును.
ఆర్టిస్ట్ ఫీల్డ్‌లోనే మాట్లాడుతున్నారు అంటే గనక వాళ్ళకి పాపం ఆ కంటెంట్ పోస్ట్ చేసుకోవడానికి పాసిబిలిటీ లేదు కాబట్టి నా గురించి మాట్లాడతారు అంతే.
అంటే నాకు తెలిసినంత వరకు నరేష్ నరేష్ అంటే ట్రస్ట్కి బ్రాండ్ అంబాసిడర్ అంబాసిడర్ నువ్వు.
అంత పెద్ద వర్డ్ వద్దులే.
<laughs> ఏదైనా ఒకటి చెప్పి నీకు చే ఇది నీ చేతిలో పెడితే దాన్ని హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తావు. అమర్ విషయంలో కూడా ఇండస్ట్రీలో నీ స్ట్రగుల్స్ గురించి, ఎందుకంటే నీకు ఎటువంటి బ్యాక్ బ్యాకప్ లేకుండా, ఎటువంటి బ్యాక్ బోన్ పిల్లర్స్ లేకుండా ఇండస్ట్రీకి వచ్చావు. సో వచ్చి సక్సెస్ అవడమే కాకుండా నువ్వు ఫర్దర్గా ఇచ్చే సర్ప్రైజ్లు, సస్పెన్స్ నేను కొన్ని గెస్ చేయగలను. బట్ ఇప్పుడే కెమెరా ముందు రివీల్ చేయలేను కాబట్టి నువ్వు ఎంత సక్సెస్ అవుతావు అనేది విత్ ఇన్ సిక్స్ మంత్స్లో ఇంకా ఆడియన్స్ అందరికీ ఎక్కువ అర్థం అవుతుంది.
<laughs>
బట్ నీ కెరియర్ స్ట్రగుల్స్ గురించి.
కెరియర్‌లో నిజం చెప్పాలంటే నాకు ఎటువంటి స్ట్రగుల్స్ లేవు. ఆహ్, దానికి రీజన్ నా యాటిట్యూడ్ అని నేను అనుకుంటాను ఎప్పటికి. సో, నేను నా వర్క్ పరంగా అండ్ నాతో పాటు ట్రావెల్ చేసే పర్సన్స్ పరంగా ఎంత గ్రాటిట్యూడ్‌గా ఉన్నాను అండ్ నా యాటిట్యూడ్ ఎంత మెయింటైన్ చేస్తున్నాను అనే దాన్ని బట్టి నేను ఇప్పుడు ఈ ప్లేస్‌లో ఉన్నాను. అండ్ నువ్వు అంటుంటావు కదా! ఎప్పుడు నవ్వుతూ ఉంటావు, సరదాగా ఉంటావు అని చెప్పి. అవన్నిటికి రీజన్ నా గ్రాటిట్యూడ్ అండ్ యాటిట్యూడ్ అనుకుంటాను నేను. సో, స్ట్రగుల్స్ అంటూ నాకు అంత గొప్పగా ఏం లేవు. నేను స్టార్ట్ చేసినప్పుడు యాస్ ఎ IT employee నుంచి ఇండస్ట్రీలోకి ఇలా స్విచ్ అవ్వగానే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మోస్ట్ ప్రాబబ్లీ ఒక వన్, టూ మంత్స్ గ్యాప్ నేను తీసుకోవడమే తప్ప నాకు గ్యాప్ రాలేదు. ఎప్పుడు వర్క్ గురించి వెతుక్కోవటము, వర్క్ గురించి స్ట్రగుల్ అవ్వటం ఎప్పుడు జరగలేదు. కాబట్టి నేను ఇండస్ట్రీలో పెద్ద స్ట్రగుల్ అవ్వలేదు. అండ్ స్ట్రగుల్ అయిన విషయం ఒకటేంటంటే జీవితంలో మళ్ళీ ఆ రోజులు మల్ మళ్ళీ రాకపోవచ్చు. Two thousand twenty three January ట్వంటీయెత్‌న నేను షూట్‌కొచ్చాను with makeup. And January twenty fifth night ఇంటికెళ్ళాను నేను. సో, I work like అంటే five days day and nights work చేశాను ఫర్ త్రీ సీరియల్స్. అది జీవితంలో మళ్ళీ ఈ టైంలో అంటే ఈ ఆహ్, అంటే ఈ సిట్యుయేషన్స్‌లో తెలుగు ఆర్టిస్ట్‌లు, కన్నడ ఆర్టిస్ట్‌లు ఈ గొడవలు జరుగుతున్న సిట్యుయేషన్‌లో ఒక మూడు ప్రాజెక్ట్స్ చేస్తూ ఒక ఫస్ట్ రోజు మేకప్ ఏసుకొని ఫిఫ్త్ డే తీసిన క్రెడిట్స్ నాకే ఉన్నాయనుకుంటాను. ఆ విధంగా స్ట్రగుల్ అయ్యాను. అంటే ఇంటికి వెళ్ళకుండా లొకేషన్స్‌లోనే స్నానం చేస్తూ, లొకేషన్స్‌లోనే తింటూ, పడుకోకుండా ఫైవ్ డేస్ అనేది మర్చిపోలేని ఎక్స్‌పీరియన్స్ అది.
వామ్మో. Okay Okay ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో, అది సీరియల్ ఇండస్ట్రీలో నడుస్తుంది ఏంటి అంటే కన్నడ వాళ్ళందరినీ తీసుకొచ్చేస్తున్నారు మెయిన్ లీడ్సే కాకుండా.
Wonderful experience.
మా తెలుగు వాళ్ళకి ఛాన్స్ ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. రీసెంట్గా ఇప్పుడు మీ ఎలక్షన్స్ కూడా జరిగాయి కాబట్టి అప్పుడు కూడా వార్ ఇదే ఉండింది. సో ఇప్పుడు ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత ఏమైనా ఈ సిస్టమ్ మారిందా?
బేసిక్‌గా ఆ ఎలక్షన్స్ గురించి, వాటి గురించి మమ్మల్ని అంతగా ఇంక్లూడ్ చేయలేదు. Because I am not a member of A T A.
Okay
So, డబ్ల్యూటీఏలో నేను మెంబర్‌ని కాదు కాబట్టి వాటి గురించి మాతో అంత డిస్కస్ చేయలేదు. మేబీ ఎక్స్‌పీరియన్స్‌డ్ ఆర్టిస్ట్ అయినప్పటికీ కూడా మాకు ఓటు హక్కు లేదు అని మాకు అంత నాలెడ్జ్, అవేర్‌నెస్ వాళ్ళు క్రియేట్ చేయలేదు అండ్ నాలెడ్జ్ లేదు. అండ్ ఎందుకు కార్డ్ తీసుకోవాలి అనడానికి నాకు ఆన్సర్ ఇప్పటివరకు దొరకలేదు. సో, దొరికిన రోజు ఖచ్చితంగా నేను కార్డ్ తీసుకుంటాను.
ఓకే
అది దొరుకుతది అనుకుంటున్నాను.
ఓకే
అండ్ నాకైతే ఎటువంటి చేంజ్ కనిపించలేదు. And not only Kannada, మనకి నాట్ అంటే నాన్ తెలుగు ఆర్టిస్ట్‌లు ఎక్కువ అవుతున్నారు ఇండస్ట్రీలో.
హ్మ్.
బేసిక్‌గా నేను టీవీ బాగా చూసేవాడిని. నేను నా టీనేజ్ నుంచి కూడా నేను షోస్, సీరియల్స్ నేను చూస్తాను.
హ్మ్.
బట్ రీసెంట్ డేస్‌లో నేను యాక్ట్ చేస్తున్నప్పటికీ కూడా నేను టీవీ ఛానెల్ పెట్టుకోవడానికి పెట్టుకోకపోవడానికి రీజన్ ఏంటంటే నాకు తెలుగు నేటివిటీ ఎక్కడ కనిపించదు. సో, నాకు ఏదో ఎవరో చెప్తుంటే వాళ్ళు చెప్తున్నట్టుగా అనిపిస్తుంటది.
హ్మ్.
వాళ్ళు తప్పు కాదు, అది వాళ్ళకి తెలుగు రాదు కాబట్టి.
హ్మ్.
అండ్ నాకెందుకో నచ్చదు వేరే ఆర్టిస్ట్‌లొచ్చి తెలుగులో చేయటం అనేది నచ్చదు. మేబీ చూసే వాళ్ళకి అనిపిస్తుండొచ్చు, వీడేంటి పాన్ ఇండియా మూవీస్ నడుస్తున్నప్పుడు తెలుగు కాదు తె- అయన్నీ అనుభవించే వాడికే నొప్పి తెలుస్తది కాబట్టి మేము అనుభవిస్తున్నాం.
అవును.
And I know that pain ఏం జరుగుతుందనేది.
హ్మ్.
ప్లేట్‌లో ఫుడ్ ఉండి కనిపిస్తూ కూడా వాటిని తినలేని సిట్యుయేషన్‌లో తెలుగు ఆర్టిస్ట్‌లు ఈరోజు ఉన్నారు.
అవును.
సో, అది ఫేస్ చేస్తున్న ఆర్టిస్ట్‌లకే తెలుసు. అండ్ నాకు చాలా మంది పర్సనల్‌గా తెలిసిన చాలా గొప్ప మంచి ఆర్టిస్ట్‌లు, సీనియర్ ఆర్టిస్ట్‌లు ఉన్నారు. వాళ్ళకి రోజు గడవక రెంట్లు కట్టుకోలేని పొజిషన్‌లోకి తీసుకొస్తున్నారు.
హ్మ్.
సో, అవన్నీ కూడా ఇప్పుడు కొత్తగా ఎలక్షన్‌లో ఎన్నికైన ఎవరైతే కౌశిక్ అన్న ప్యానెల్ ఉందో వాళ్ళందరూ కూడా ఒక సొల్యూషన్‌ని చూపిస్తారనుకుంటున్నాను. అన్- సొల్యూషన్ చూపిస్తారనే ఒక హోప్‌తోనే వాళ్ళందరినీ ఆహ్, ఓటేసి గెలిపించినట్టు నాకు తెలిసింది. ఎందుకంటే నాకు ఓటు హక్కు లేదు కాబట్టి.
హ్మ్.
వాళ్ళు పట్టాలు చేతిలో తీసుకొని ఈ బాధలన్నిటిని కొంచెం రెక్టిఫై చేస్తారనుకుంటున్నా. మనకి ఆస్తులు సంపాదించాల్సిన అవసరం లేదు. ఏదైతే మనకి ఎంప్లాయ్‌మెంటరీ ఫిక్స్డ్ సాలరీ ఎలా ఉంటదో, అలాగా ఆర్టిస్ట్‌గా ఒక కళను నమ్ముకొని వచ్చినప్పుడు వాళ్ళకంటూ మంత్లీ ఇంత ఇన్‌కమ్ జనరేట్ చేసే సోర్స్ చూపిస్తే చాలు.
అంటే తెలుగు వాళ్ళందరూ ఎవరిని టచ్ చేసినా, ఎవరిని ఇంటర్వ్యూ చేసినా కూడా మేము బాగా యాక్ట్ చేస్తాము, ఆన్ టైంకి లొకేషన్లో ఉంటాము, బట్ ఎందుకు అదర్ లాంగ్వేజెస్ నుంచి వస్- ఇప్పుడు not only Kannada, Tamil అని మల్టీ లాంగ్వేజెస్ నుంచి వచ్చేస్తున్నారు అని చెప్పి. అంటే మీరు ఎప్పుడు క్వశ్చన్ చేయలేదా ప్రొడ్యూసర్స్ని, డైరెక్టర్స్ని, ఛానల్స్ని?
అంటే ఇక్కడ ఎలా అయిపోయిందంటే ప్రొడ్యూసర్‌ని క్వెషన్ చేయడం ఏమని క్వెషన్ చేస్తాం? ఎళ్లి మీరెందుకు వాళ్ళని పెట్టుకున్నారనా? అది కరెక్ట్ కాదు కదా! ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకొక క్యారెక్టర్ ఇవ్వమని నువ్వు అడగటానికే నీకు టైం సరిపోదు. అండ్ వాళ్ళకంత ఇంటిమసీ ఉండదు. ప్రొడ్యూసర్ దగ్గరికెళ్ళి నా క్యారెక్టర్ ఇప్పుడు ఈ రోజున ప్రొడ్యూసర్ చేతిలో ఏం లేదు. సార్ నాకు ఒక క్యారెక్టర్ ఇవ్వమని ప్రొడ్యూసర్‌ని అడగలేం మనం.
హ్మ్. హ్మ్.
Everything in channel hand.
హ్మ్.
So, channel వాళ్ళు ఎవరిని ఫైనల్ చేస్తే వాళ్ళే ఉంటారు. So, Producer చేతిలో ఏం లేదు.
okay. ఓకే.
నాకు కొన్ని కంపెనీస్ తెలుసు.
హ్మ్.
నేనిప్పుడు వర్క్ చేస్తున్న 'మగువా మగువా' సీరియల్ ఉంది. నేను 'రామసక్కని సీత' చేశాను వీళ్ళ ప్రొడక్షన్‌లో. వీళ్ళ ప్రొడక్షన్‌లో ఏ టు జెడ్ మొత్తం అందరూ తెలుగు వాళ్ళే.
హ్మ్. హ్మ్.
ఉన్నారు వేరే లాంగ్వేజ్ నుంచి వన్ టూ మెంబర్స్.
హ్మ్. హ్మ్.
అది కూడా జ్యోతి గారు అని చెప్పి మా వదిన క్యారెక్టర్ చేశారు. ఆవిడ తెలుగు ఆవిడ చెన్నైలో ఫిక్స్ అయ్యింది. సెటిల్ అయ్యారు. ఆవిడని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టారనమాట.
హ్మ్.
తప్పదు ఛానెల్ నుంచి మనకి ఖచ్చితంగా రిఫరెన్స్ ఉంది కాబట్టి వన్ టూ ఆర్టిస్ట్‌ని పెట్టుకున్నారు గానీ, మాక్సిమం ఈ ప్రొడక్షన్ తెలుగు వాళ్ళనే ఎంకరేజ్ చేస్తారు.
ఓకే.
సో, ప్రొడ్యూసర్స్‌ని ఆర్టిస్ట్‌లు అడిగేంత ధైర్యం చేయరు. అండ్ చేసినా ప్రొడ్యూసర్ చేతిలో ఏమీ ఉండదు. అంతా ఛానెల్ చేతిలో ఉంటది.
సో సీరియల్స్ చేస్తూ ఓ పక్కన వ్లాగ్స్ చేస్తావు, యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్, అక్కడ కూడా కంటెంట్ జనరేట్ చేస్తావు, షార్ట్స్ చేస్తావు, అది కూడా అందరికీ నచ్చే విధంగా చేస్తూ ఉంటావు. ఇంత టైం ఎలా సరిపోతుంది అసలు? నీ సీరియల్ ఇన్కమ్ కంటే కూడా యూట్యూబ్ నుంచి వచ్చే ఇన్కమ్ ఎక్కువ అనిపిస్తూ ఉంటది.
<chuckles> సీ బేసిక్‌గా ఆహ్, సోషల్ మీడియాకి నేనొక ఇన్ మన లాక్‌డౌన్ టైమ్‌లో రమ్మని చెప్పి నా ఫ్రెండ్స్ సుబ్బు అని నాతో పాటు ఉంటాడు. ఎప్పుడు చెప్తుండేవాడు.
అవును. హ్మ్.
ఇన్‌స్టాగ్రాము, యూట్యూబ్ జనరేట్ చేయొచ్చు కదా! అంటే నాకు కొన్ని వెనక అంటే ప్రతి నవ్వే ఫేస్ వెనకాల కొన్ని కష్టాలుంటాయన్నట్టు కొన్ని సిట్యుయేషన్స్ వల్ల నేను ఆహ్, దాంట్లోకి రాలేదు సోషల్ మీడియాలోకి.
అవును. హ్మ్. హ్మ్.
వన్స్ స్ట్రాంగ్‌గా ఫిక్స్ అయిన తర్వాత నేనేంటంటే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఇండస్ట్రీలోకొచ్చా.
హ్మ్.
IT ఎంప్లాయీగా ఉంటూ ఇండస్ట్రీకొచ్చా. మనం వచ్చినప్పుడు మనకంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకోవాలి. రేపు పొద్దున్న ఒక నేను ఒక టెన్ ఇయర్స్ వర్క్ చేసి బయటికెళ్ళిపోయిన తర్వాత ఎవర్రా అంటే ఆర్టిస్ట్ నరేష్ అని, ఓహ్! నరేష్ మీరు కదా! అనేది ఒక గుర్తింపయితే ఇప్పుడు సీరియల్ ఇండస్ట్రీలో గెయిన్ చేసిన.
అవును. హ్మ్.
అలాగే సోషల్ మీడియాలో ఉన్నప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లో ఓహో!
హ్మ్.
నరేష్ లొల్లా ఈ కంటెంట్ క్రియేట్ చేస్తాడు. ఆ లొల్లాస్ వరల్డ్ ఈ కంటెంట్ ఉండేది అని అక్కడి వరకు తీసుకురావాలనేది నాకలా ఉంటది ప్యాషన్.
హ్మ్.
ఎక్కడికెళ్ళినా సరే మన మార్క్ క్రియేట్ చేయాలని.
హ్మ్.
సో, దానికి తగ్గట్టు కష్టపడతా గానీ మరీ టైం లేనంత ఏమి ఉండదు. ఇక్కడ మాకు గట్టిగా మాట్లాడితే ఒక ఆహ్, టెన్ డేస్ వరకు ఉంటదేమో సీరియల్స్‌లో. మిగతా ట్వంటీ డేస్ బేవర్స్.
ఓకే.
సో, ఆ ట్వంటీ డేస్‌ని అటు ఇటుగా షిఫ్ట్ చేసుకుంటూ ఉంటా.
ఓకే. ప్రెజెంట్ ఇది ఒక్క సీరియలే చేస్తున్నావు కాబట్టి దీంట్లో క్యారెక్టరైజేషన్ ఎలా ఉంది? బయటికెళ్తే జనాలు నీ రోల్‌ని ఇష్టపడతారా? లేకపోతే తిట్టుకుంటారా?
నన్ను తిట్టుకోవటమే అండి మొత్తం అంతా.
<laughs> ఓకే.
కంటిన్యూయస్‌గా ఒక త్రీ, ఫోర్ ఇయర్స్ నుంచి నెగెటివ్ షేడ్ అంటే ఈ విధంగా ఈ వీడియో పరంగా నేను మలినేని రాధాకృష్ణ గారికి thanks చెప్పుకోవాలి డైరెక్టర్‌కి. సాఫ్ట్ ఫేస్‌ని నెగెటివ్ క్యారెక్టర్‌కి ఇంట్రొడ్యూస్ చేసింది ఆయనే.
హ్మ్.
సో, ఆయన ఏ ముహూర్తాన్ని ఇంట్రొడ్యూస్ చేశారు గానీ నాలో మంచోడిని చూడటం మానేసి అందరూ ఎదవనే చూస్తున్నారు.
<laughs>
బట్ ఆ ఎదవని అందరూ ఆదరిస్తున్నారు కాబట్టి I am happy.
హ్మ్.
And Maguva Maguva serial ఆహ్, ఈ మనకి సిటీస్‌లో కంటే కూడా రూరల్ ఏరియాస్‌లో చాలా గట్టిగా ఎళ్తది.
హ్మ్.
నేను నేనింకా బాగా గుర్తు చేసుకోవాలంటే రీసెంట్‌గా నేను అరుణాచలం ఇవన్నీ ఎళ్ళాను కదా!
హ్మ్.
అక్కడికి వెళ్ళినా సరే ఇక్కడికంటే కూడా అక్కడ ఎక్కువ గుర్తుపడుతున్నారు. So, thanks to my producer and director and Maa T V.
అవునా?
మంచి క్యారెక్టర్స్ ఇస్తుంటారు. And I am satisfied with my character.
Okay. So, ఇప్పుడు నీ ఓన్‌గా నువ్వెంత నీ కెరియర్ బిల్డ్ చేసుకొని, నీ వర్క్‌లో నువ్వెంత బిజీ ఉన్నా గూడా, అందరూ ఎక్కడో కొంతమంది కమెంట్స్ పెడుతూ ఉంటారు. ఆహ్, అమర్‌ని వాడుకొని ఫేమస్ అయ్యావా అని చెప్పి. దానికి నీ ఆన్సర్ ఏంటి?
అమర్ నాకు పరిచయమే వన్ అండ్ హాఫ్ ఇయర్.
హ్మ్.
అంతకుముందు కూడా నాకు యూట్యూబ్ ఛానెల్ ఉంది.
హ్మ్.
సో, అప్పుడేం నేను అమర్‌ని మెన్షన్ చేయలేదు.
హ్మ్.
అండ్ ఇప్పుడు అమర్‌ని నేను మెన్షన్ చేసి అమర్‌ని వాడుకొని ఎదుగుతున్నాను అనే వర్డ్‌ని, ఈ క్వెషన్‌ని అమర్ ముందే మాట్లాడితే బావుంటది కాబట్టి మనం కొత్తగా ఇదే క్వెషన్‌ని మనం అమర్ ముందు కూర్చొని మాట్లాడితే బావుంటదనుకుంటున్నా. ఎలాగో నీకు అమర్ తెలుసు, నాకు అమర్ తెలుసు.
సో
ఈ క్వెషన్ కూడా అమర్‌కి తెలుసు కాబట్టి మేమిద్దరం కూర్చొని నీకు ఆన్సర్ ఇస్తాం.
<laughs> నాకు ఆన్సర్ తెలుసు. బట్ అడిగే ఆడియన్స్ కోసం.
<laughs>
ఎందుకంటే నీ వ్లాగ్స్ అన్ని చూస్తుంటాం కాబట్టి రెగ్యులర్‌గా దాంట్లో నువ్వు ఏ వీడియో పెట్టినా అమర్ తేజుతో వీడియో పెట్టన్నా, వాళ్ళ అప్డేట్స్ చెప్పన్నా అని చెప్పి నిన్ను అడుగుతూ ఉంటారు. అలా గ్యాదర్ అవుతాం కాబట్టి నువ్వు చేస్తూ ఉంటావు. బట్ వాళ్ళు
సీ నాకేంటంటే ఇప్పుడు ఛానెల్ ఉంది. మా సీరియల్ ఉంది. సీరియల్‌లో మనకి one week, one week T R P వస్తుంటది. T R P depends on A track నడుస్తుంది అని.
అవును.
ఇన్ కేస్ ఇప్పుడు నా మీద హీరోయిన్‌కి నాకు కాంబినేషన్‌లో టీఆర్‌పీ రేటింగ్ ఎక్కువొచ్చిందనుకోండి.
హ్మ్.
కమింగ్ ఫోర్ వీక్స్ నా మీద హీరోయిన్ మీదే ఉంటది ట్రాక్. Because rating వస్తుంది కాబట్టి.
కాబట్టి. హ్మ్.
సో, ఇప్పుడు నా ఛానెల్‌లో నేను ఒక వీడియో అమర్‌తో పెట్టినప్పుడు రీచ్‌కి, అమర్ లేకుండా ఉన్న రీచ్‌కి డిఫరెన్స్ కనిపిస్తుంటది నాకు.
హ్మ్. అవును.
సో, అది దృ ఆ దృష్ట్యా అనుకోవచ్చు. లేదా కొన్ని కొన్ని సార్లు ఏంటంటే అమర్ యూట్యూబ్ ఛానెల్ ఒకటి పెట్టుకున్నాడు రాజా the great అని. అండ్ తేజస్విని గౌడ తన ఛానెల్ ఉంది.
హ్మ్. అవును.
సో, అమర్ వీడియో పోస్ట్ చేసుకోలేడు because అది మానిటైజ్ అవ్వడానికి కొంచెం ప్రాబ్లమ్ చూపిస్తుంది కాబట్టి మా అన్న కూడా రీసెంట్గా ఒక మూవీ లాంచ్ చేశాడు.
హ్మ్.
మూవీ సైన్ చేసి పూజ అయింది.
హ్మ్.
ఫోన్ చేసి నీకు రష్ పంపిస్తున్నాను మన ఛానల్లో అప్లోడ్ చేయన్నాడు.
హ్మ్.
నేను నో ఎందుకు చెప్తాను?
హ్మ్.
నా దాంట్లో ఒక five hundred five lakhs subscribers ఉన్నారంటే దాంట్లో one to two lakhs Amar followers అయి ఉండొచ్చు, అమర్ ఫ్యాన్స్ అయి ఉండొచ్చు.
హ్మ్.
సో మనోడికి నాకు లేని ఇబ్బంది మిగతా వాళ్ళకి ఏదన్నా ఉంది అంటే వాళ్ళు ఆ కంటెంట్ పెట్టుకోలేరు కాబట్టి మాట్లాడుతుండొచ్చు, లేదా మా ఫ్రెండ్షిప్ చూసి కుళ్ళిపోయి ఉన్న వాళ్ళు ఉండొచ్చు.
అవును. <laughs>
So whatever it is, ఈ విషయం మనం అమర్ ముందు డిస్కస్ చేస్తే బాగుంటుంది కాబట్టి మనం ఇక్కడ కట్ చేసుకొని అమర్ దగ్గర మాట్లాడదాం.
యెస్. ఆ! యాహ్! ఈ విషయంలో నేను గూడా నరేష్‌కి సపోర్ట్ చేస్తా. ఎందుకు అంటే ఆహ్, రాముడికి హనుమంతుడు ఎంత డెడికేటెడ్, ఒక రామలక్ష్మణులు ఎంత డెడికేటెడ్, అలా ఆహ్, నరేష్‌కి ఏది మనం చెప్పినా కూడా ఒక రెస్పాన్సిబిలిటీ ఏ విధంగా తీసుకుంటాడు అనేది ఆహ్, కళ్ళారా దగ్గరుండి చూసాను కాబట్టి I hope నాకు తెలుసు.
<laughs>
బట్ ఇది ఆడియన్స్‌కి తెలియాలంటే దీని మీద నువ్వు అన్నట్టు డెఫినిట్‌గా దీని మీద అమర్ మాట్లాడితే బావుంటది.
Yes
and ఈ క్వెషన్ నేను ఒక క్లారిటీ అయితే ఈ వీడియోలో ఇవ్వలేకపోయినా కూడా నెక్స్ట్ వీళ్ళిద్దరి కాంబినేషన్‌లో ఒక ఇంటర్వ్యూ వస్తది. దాంట్లో మాత్రం దీనికి డెఫినిట్‌గా మీకు ఆన్సర్ దొరుకుతది.
yes and by the way all the best to U T V.
హ్మ్.
And ఈ మధ్య కాలంలో నేను చూసిన ఛానల్స్లో అంటే ఫేక్ తమ్నైల్, నేను యూట్యూబ్లో ఉన్నాను కాబట్టి నాకు ఒక కంటెంట్ వెళ్ళాలి అంటే ఎలా తమ్నైల్ పెడితే వెళ్తుంది అనేది ఒక నాలెడ్జ్ ఉంటుంది.
అవును.
బట్ ఎథిక్స్ లేకుండా ఇప్పుడు ఒక సెలబ్రిటీ ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్నారు, భయపడుతున్నారు.
హ్మ్. అవును.
Because మనం వచ్చి మా అమ్మ చాలా మంచిది అని మాట్లాడితే అంటే పక్కనోడు అమ్మ మంచిది కాదా అని తమ్నైల్ పెట్టేస్తారు.
ఫేక్ తమ్ముడు. హ్మ్. అవును.
సో ఆ భయంతో ఇంటర్వ్యూస్ ఇవ్వడానికి కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
<laughs> హ్మ్.
సో అలాంటి టైంలో utv ముందుకొచ్చి and green thumbnail green ఛానల్గా ఎదగాలనుకుంటున్నారు కాబట్టి wish you all the best.
అవును. Green channel, green yes.
మీరు ఏదైతే రూల్ పెట్టుకున్నారో దానికి మీరు ఫిక్స్డ్గా ఫిక్స్ అయిపోయి ఆ గ్రీన్ అలాగ పాపులేట్ చేసి మిగతా రెడ్ ఛానల్స్ అన్నింటినీ కట్ చేసుకుంటూ వెళ్తారని విష్ చేస్తున్నాను. And very all the best to U T V.
So చాలా మంచి ఫ్రెండ్ అన్నమాట. చాలా పాజిటివ్‌గా ఉండే ఫ్రెండ్. అండ్ ఇంత పాపం బిజీ బిజీగా ఉన్నాడు. షాట్‌లోకి వెళ్ళి వస్తూ చాలా ఇబ్బంది పడుతూ కూడా ఇంత బిజీ షెడ్యూల్‌లో మాకు టైం ఇచ్చావు.
కరెక్ట్గానే ఆన్సర్ ఇచ్చినా కదా, ఏమైనా తేడా తేడాగా ఉంటే కింద కామెంట్లో తిట్టద్దు.
<laughs> సో ఇంత బిజీ షెడ్యూల్‌లో కూడా టైం ఇచ్చావు కాబట్టి thank you so much.
<laughs>
అలానే నువ్వు కూడా చాలా స్ట్రాంగ్ ఉండాలి, ఇంకా మంచి సక్సెస్ చూడాలి, ఇంకా ఎక్కువ విలన్‌గా సీరియల్స్ చేయాలి అని చెప్పి హార్ట్‌ఫుల్‌గా కోరుకుంటున్నాను. Thank you so much.